హరీష్ పట్నాయక్ దర్శకత్వంలో రూపొందుతున్న O T T film రామభద్రపురం షూటింగ్ విశాఖలోని స్టీల్ ప్లాంట్ వద్ద గల శ్రీ వెంకటేశ్వర టెంపుల్లో పూజాది కార్యక్రమాలతో ఘనంగా ప్రారంభమైంది. విలేజ్ బ్యాక్డ్రాప్ రివెంజ్ డ్రామాతో ఈ ఫిల్మ్ ఆద్యంతం రూపొందుతుంది. ఈ సందర్భంగా దర్శకులు హరీష్ పట్నాయక్ మాట్లాడుతూ, ఒక మంచి కథతో మేము ప్రేక్షకుల ముందుకు వస్తున్నట్లు తెలియజేశారు. ఖచ్చితంగా ఈ ఫిల్మ్ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆయన తెలిపారు. తన దర్శకత్వంలో ఇప్పటి వరకు రానటువంటి కాన్సెప్ట్తో ఈ రామభద్రపురం O T T ఫిల్మ్ను ఆద్యంతం ఆసక్తిగా రూపొందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. షూటింగ్ ప్రారంభోత్సవానికి పలువురు దర్శక నిర్మాతలు, నటీనటులు హాజరై ఈ మూవీ టీంకి శుభాకాంక్షలు తెలియజేశారు.
అమ్మ ఇందిరా క్రియేషన్ బ్యానర్ సమర్పించు ఆర్ట్స్ అండ్ ఆర్ట్స్ ప్రొడక్షన్లో రూపొందుతున్న O T T film రాంభద్రపురం. So ఈ రాంభద్రపురం ఈరోజు మనం చక్కగా ముహూర్తం షాట్ కూడా అయిపోయింది, హ్యాపీగా పూజ చేసుకున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఈ ఫిల్మ్ని డైరెక్ట్ చేస్తున్నటువంటి మన ఫిల్మ్ డైరెక్టర్ శ్రీ గౌరవనీయులు యంగ్ టాలెంటెడ్ క్రియేటర్ రావుపల్లి హరీష్ పట్నాయక్ గారు. సార్, ఒకసారి మీరు ఫ్రంట్కి రావాలి.
ముందుగా అందరికీ నమస్కారం అండి. మరి ఆ, ఈ రామభద్రపురం అనే ఒక ప్రాజెక్ట్ అయితే మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజే చక్కగా ముహూర్తం షాట్ అయితే ఆ, కొట్టడం జరిగింది. అండ్ మేము ఎప్పుడో దీన్ని ఆడిషన్స్ కానీ లేదంటే ఈ నేమ్ రివీలింగ్ అది కూడా చాలా రోజులు ఏం చేసి ఇంతవరకు మా సరౌండింగ్స్లో ఉన్న మా మాకు తెలిసిన వాళ్ళు కానీ లేదంటే మిగిలిన వాళ్ళందరూ చాలామంది అడుగుతున్నారు. కానీ ఒక బెటర్ ప్రోడక్ట్ ఇద్దామనే ఒకే ఒక ఉద్దేశంతో ఇంతవరకు డిలే అవ్వడం అయితే అయ్యింది. అండ్ సో డెఫినెట్గా మేము చేసిన డిలేకి ఒక మంచి అవుట్పుట్ అయితే ఇస్తాము. అండ్ అలాగే చక్కగా ఇంతవరకు మమ్మల్ని అందరూ సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. అండ్ ఫ్యూచర్లో కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని ఆ, కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ఈరోజు రామభద్రపురం అనే ఒక O T T మూవీ ముహూర్తం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మా డైరెక్టర్, యంగ్ డైరెక్టర్ పట్నాయక్ గారు, అలాగే మన చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు ఇందులోను. ఇది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మా యొక్క రామభద్రపురం అనే మూవీకి మీరందరూ వచ్చినందుకు మా యొక్క ధన్యవాదాలు. మా మూవీ సక్సెస్ అవ్వాలని మీరందరూ కోరుకున్నందుకు ఇంకా మా యొక్క కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను.
నాకు డిఓపి పరంగా మా అసోసియేషన్ తరఫున చాలా సపోర్ట్ జరుగుతున్న జరుగుతుంది అందిస్తున్నారు. అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ కూడా ఉంది. Thank you.
Congratulation sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్ బైరి. నేను అమ్మ ఇందిరా క్రియేషన్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చాలా షార్ట్ ఫిల్మ్లు చేశాను, ఎన్నెన్నో కవర్ సాంగ్లు కూడా చేశాను. మా అంతా మా టీం తరపున నాకు బాగా సపోర్ట్ చేశారు. ఇంకా దానికంటే ఒక స్టెప్ ముందుకేసి మనం ఇంకా దీనికంటే ఏదైనా చేయాలి అనుకుని ఒక OTT మూవీ ప్లాన్ అయితే ప్లాన్ చేసాం. ప్లాన్ అయితే చేసాం. మరి స్టోరీ షార్ట్ ఫిల్మ్ స్టోరీ సరిపోదు ఎలా అని ఒక మంచి ఒక టీం ద్వారా ఒక మంచి కంటెంట్ తీసుకొని దాన్ని ఇంకా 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 బాగా రావాలి, బెస్ట్ ఇవ్వాలి అనుకుని చాలా లేట్ అయింది. అయినప్పటికీ కూడా మంచి అద్భుతంగా అయితే మేము స్టోరీ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాం. రెడీ చేసుకొని ఈరోజు రెడీ చేసుకున్నాం. మరి దీనికి టైటిల్ ఏదైతే బాగుంటుంది, మంచి స్టోరీ, మంచి దమ్మున్న స్టోరీ, ఎలా మరి దీన్ని టైటిల్ ఏం పెడదాం అనుకుని ఎందుకో టీం మధ్యలో ఒక పేరైతే అనుకున్నాం. ఏంటంటే రామభద్రపురం. రామభద్రపురం స్టోరీ బాగుంది, దీన్ని మనం ఎలాగైనా చేద్దాం అనుకుని దాన్నే మేము ఫిక్స్ చేసుకొని దీనికి ద్వారా మేము ఆడిషన్స్ కూడా స్టార్ట్ చేసుకున్నాం. ఆడిషన్స్ పెట్టాము, చాలా రోజులు అయ్యింది, గ్యాప్ తీసుకున్నాము. ఇంత బాగా హైప్ సృష్టిస్తున్నాము, మరి మన స్టోరీలో ఏంటి అనుకుని ఇంకా రాత్రి పగలు కష్టపడుకుని మంచిగా అద్భుతంగా చేసుకున్నాం. మొత్తానికి ఎలాగైతేనేమో ఈ రోజు అయితే ముహూర్తం షాట్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. అతి త్వరలో ఇది OTT ప్లాట్ఫామ్కి వెళ్తుంది, తప్పకుండా వెళ్తుంది. వెళ్ళినందుకు మీరందరూ మాకు ఎంతో సహకరిస్తున్నారు. అలాగే మాకు ఇంకా సహకరించి ఇంకా ఫ్యూచర్గా థియేటర్ ఫిల్మ్ చేయాలని నాకు కోరిక అండి. తప్పకుండా నేను చేస్తాను మీ సపోర్ట్తో. Thank you అండి, thank you, thank you very much.
ఇంతకుముందు నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్గా short films and cover songs చేయడం జరిగింది. నా హరీష్ అన్నయ్య, రాజశేఖర్ అన్నయ్య, అహీనా వీళ్ళతో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ట్రావెల్ చేయడం జరిగింది. సో వీళ్ళతో సాంగ్స్ అని, తర్వాత షార్ట్ ఫిల్మ్స్ అని ఇవన్నీ తీసిన తర్వాత ఫర్ the first time ఒక OTT ఫిల్మ్ చేద్దామనే ఒక ఐడియాతో ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఎన్నో రోజులుగా డిలే అవుతున్నా సరే ఈరోజు ముహూర్తం షాట్ అయితే కొట్టడం జరిగింది. ఇక మీదటైతే డిలే అవ్వదు. యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఈ మూవీ అయితే ఫాస్ట్గానే రిలీజ్ అవుతుంది. మేము ట్రై చేస్తాం కూడా మన టీం అంతా. ఇప్పుడు దాకా మాకు ఎలా అయితే సపోర్ట్ చేశారో ఏమైతే కూడా అలా సపోర్ట్ చేసి మాకు కొంచెం పిల్లల్లో నిలబడతారని కోరుకుంటూ thank you so much.
గతంలో ఇది ఆడిషన్ అయింది, ఆడిషన్కి వెళ్ళాం. మన రాజశేఖర్ గారు, అలాగే హరీష్ గారు, మన హీరో గారు బాగా పరిచయం అయ్యి కంపల్సరిగా చేద్దాం అనేసి అన్నారు. ఇది కంపల్సరిగా చేయాలి. రామభద్రపురం అంటే మంచి పేరున్న మంచి దేవుడు, రాముల వారి పేరు మంచి సక్సెస్ అవుతుందని, సక్సెస్ కూడా మనం చేయాలి. వాళ్ళకి యూత్గా ఉండాలి, వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, అందరూ ఎంకరేజ్గా చేసి చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
మేము యాక్చువల్గా మేమందరూ కూడా మ్యాజిక్ కమ్యూనిటీ. మాకు మెజిషియన్స్ అసోసియేషన్ ఉంది. సుమారు ఇరవై ఐదు మంది ముప్పై మంది మెజిషియన్స్ ఉన్నారు. నేను గత ముప్పై ఆరు సంవత్సరాలుగా మ్యాజిక్ షోస్ ఇస్తూ వచ్చాను. అయితే ఫస్ట్ టైం అసలు యాక్టింగ్ అనేది మనకు అలవాటు లేకపోయినా సరే హరీష్ ఒక నాకు షార్ట్ ఫిలిం అవకాశం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అలాగా మూడు నాలుగు షార్ట్ ఫిలిమ్స్ అతనితో చేయడం జరిగింది. అయితే ఈరోజు అతను అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు OTT ఫిలిం తీసే స్థాయికి అతనికి టాలెంట్ ఉంది. అతను ఇంకా ముందు ముందు ఎన్నో అచీవ్మెంట్స్ చేయగల శక్తి ఉంది. అలాగే బైరి రాజశేఖర్ గారు, ఆయన డైరెక్షన్ మనం చేసినప్పుడు తెలియకపోయినా సరే ఈ విధంగా చేయండి బాగుంది అని చెప్పి ఎంకరేజ్ చేసి ముందు ఫిలిమ్స్లో మాకు బాగా సపోర్ట్ చేశారు. ఎలాగైనా సరే మనందరూ కలిసికట్టుగా ఉండి వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ మన ఫ్యూచర్ క్యారియర్ గురించి కానీ లేకపోతే వాళ్ళు ఇంకా పైకి రావడం గురించి మనందరూ సపోర్ట్ చేసి ఈ OTT ఫిలిం సక్సెస్ చేయాలని కోరుకుంటూ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాని నాయుడు. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే మన రామభద్రాపురం టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. ఇక నాకు ఈ ఆర్ట్స్ అండ్ ఆర్ట్స్ ప్రొడక్షన్ గురించి చెప్పాలంటే నాకు చాలా చాలా జర్నీ చేశానండి. నాకు చాలా మంచి పేరు వచ్చింది ఈ ప్రొడక్షన్లో పనిచేయడం వల్ల. నేను దాదాపుగా ఒక ఇరవై మూడు ప్రొడక్షన్లో పనిచేశాను నేను. అలాంటిది ఆర్ట్స్ అండ్ ఆర్ట్స్లో అయితే నేను నాకు మంచి పేరు వచ్చింది. నేను ఒక మూడు మూడు షార్ట్ ఫిల్మ్స్లో హీరోగా చేశాను ఆర్ట్స్ అండ్ ఆర్ట్స్లో. అలాగే దాదాపు ఒక పది పది నుంచి పదిహేను ఎపిసోడ్స్ దామోదర్ నవ్వుల్లో చేశాను. నాకు చాలా మంచి పేరు వచ్చింది. అలాగే హరీష్ గురించి చెప్పాలంటే చాలా టాలెంటెడ్ అండి, టాలెంటెడ్ పర్సన్ అండి. ఎందుకంటే మాటలు కాదు పని చేసి చూపిస్తాడు. తప్పకుండా నాకైతే ఈ చిత్రం మీద నమ్మకం ఉంది, ఆయన మీద ఇంకా నమ్మకం ఉంది. స్టోరీ లైన్ కూడా నాకు కొంచెం చెప్పారండి. ఎందుకంటే స్టోరీ ఎలా ఉంటుంది అనేసి నాలాంటి చాలా మంది పిలిచి చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్తే నేనైతే నేను చెప్పాల్సింది నేను చెప్పాను. చాలా బాగుందండి స్టోరీ. I'm so happy. తప్పకుండా ఇది హిట్ అవుతుంది. అలాగే రాజశేఖర్ గారు కూడా చాలా మంచి వ్యక్తి అండి, గొప్ప రైటర్ కూడా. ఆయన మంచి మంచి డైలాగ్స్ రాశారు ఈ చిత్రంలోని. ఆ డైలాగ్స్ వింటుంటే నాకైతే చాలా రోమాలు నెక్కబడిచినట్టు అయ్యిందండి. చాలా ఆర్ట్ఫుల్గా ఉన్నాయి, అంటే సెంటిమెంటల్గా ఉంది డైలాగ్ అంతా కూడా, డెప్త్ ఉంది. సో తప్పకుండా ఇదైతే ఫిల్మ్ అయితే హిట్ అవుతుంది. అలాగే ఈ చిత్రంలో నటించినటువంటి కార్తీక్ అయితే మాత్రం చాలా మంచి వ్యక్తి అండి. చాలా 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 మంచి వ్యక్తి. హీరోగా తనకి మొదటి ప్లాట్ఫామ్ అండి ఇది. ఇంతకుముందు షార్ట్ ఫిల్మ్ అన్ని చేశాడు. చాలా పెద్దలంటే గౌరవం. తప్పకుండా కార్తీక్ నువ్వు మంచి విజయం సాధిస్తావు. అలాగే ఆ నటులు అన్నయ్య సిరసపల్లి వెంకటరమణ గారు సీనియర్ నటులు అండి. ఈ చిత్రంలో ఒక ఒక ప్రధానమైన పాత్ర పోషిస్తున్నారు. తప్పకుండా అన్నయ్య మీ యొక్క నటనతో ఈ చిత్రానికి మరింత హైప్ అయితే క్రియేట్ అవుతుంది. అలాగే డివైపీ గారు డిఓపి గారు కూడా చాలా మంచి వ్యక్తి అండి. ఆయన కూడా చాలా మంచి షార్ట్స్ కూడా పెట్టి తీసే అనుభవం కూడా ఉంది ఆయన కూడా. తప్పకుండా చిత్ర యూనిట్ అంతటికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరి కళాకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు సింగర్ రాజ్ అంటారు. నాకు చాలా కాలం నుంచి హరీష్ మంచి మిత్రుడు. అయితే ఇక్కడ చాలామంది ఈ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళే అందరూ ఉన్నారు. అందులో సీనియర్ ఆయన కూడా ఉన్నారు, రాజు గారు, నాని నాయుడు గారు అందరూ ఉన్నారు. విషయం ఏంటంటే హరీష్ ఒక్క విషయంలోనే కాకుండా ఆల్ అన్నీ, ఇటు కెమెరా అవ్వచ్చు, ఎడిటింగ్ అవ్వచ్చు, సింగింగ్ అవ్వచ్చు, అలాగే మ్యూజిక్ చేసే మ్యూజిక్లో అవ్వచ్చు, తర్వాత ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అవ్వచ్చు, అన్నీ కూడా ఆయన చూశారు. ఒకటి ఒకటి చూస్తూ తను చేస్తూ చూడడమే కాకుండా ఇప్పుడు శివని డైరెక్ట్గా పెట్టుకొని ఎలా చేస్తున్నాడు, ఏంటి, ఎలా రాసుకుంటున్నాడు, what is what అన్నీ కూడా చూసి, అదే విధంగా మ్యూజిక్ని కూడా ఏ విధంగా కంపోజ్ చేయాలి, ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకుంటే ఏ విధంగా ఆయన నుంచి మనకు కావాల్సిన విధంగా రప్పించుకోవాలి, ఇవన్నీ. అలాగే ఇంకా డిఓపి అంటే చెప్పక్కర్లేదు, అన్నిటిలో ఇంకా చివరికి రా రచనా రంగంలో కూడా తనే తయారు చేసుకునే విధంగా అన్ని విభాగాల్లోని కూడా చెయ్యేసి అన్నీ తెలుసుకున్న తర్వాత ఇప్పుడు OTT ఫిలింకి డైరెక్టర్గా చేస్తున్నాడు. నిజంగా మొత్తం అన్నీ తెలుసుకోవడం వల్ల ఏంటంటే ఎవరు ఎక్కడ ఏ తప్పు చేసినా ప్రతిదీ కూడా ఏదైతే డైరెక్టర్ క్యాప్టెన్సీ అంటారో సినిమాకి, ఆ విషయాలన్నీ కూడా చూడటానికి అవగాహన అనేది తప్పకుండా ప్రతి విభాగంలో కూడా ఉండాలి. అవన్నీ కూడా హరీష్ అది అవగతం చేసుకున్నాకే ఇప్పుడు మూవీ తీయడానికి ముందుకు వచ్చాడు. నిజంగా it's a great. అదేవిధంగా హరీష్కి సపోర్టెడ్గా మన రాజశేఖర్ ఆ రోజు ఈ ఆడిషన్స్ జరిగినప్పుడు చూశాను. తను మొదటి నుంచి చివరి వరకు ఈవినింగ్ వరకు కూడా అక్కడే కూర్చొని ఎలా చేస్తున్నారు ఏంటని అన్నీ కూడా చూసుకోవడం కూడా జరిగింది. వీళ్ళకి ఒక మంచి టీం అనేది ఉంది. హరి అవ్వచ్చు, మన హీరో కార్తీక్ అవ్వచ్చు, ఇలా లక్కీ అవ్వచ్చు, వీళ్ళందరూ ఒక టీమ్గా వర్క్ చేయడం అనేది నిజంగా చాలా గ్రేట్. వీళ్ళు తప్పకుండా సక్సెస్ అవుతారని నాకు ముందే తెలుసు. కానీ ఈ టీంలో శివ లేకపోవడం కాస్త నాకు ఇది అనిపించింది. శివ వేరే వేరే విషయాల్లో ఉండిపోయాడు. సో తప్పకుండా ఈ OTT కాకుండా పెద్ద ఫిలిం తీయడానికి కూడా తప్పకుండా వీళ్ళు ముందుకు వెళ్తారని కూడా మనస్ఫూర్తిగా నేను భావిస్తున్నాను, కోరుకుంటున్నాను కూడా పరమేశ్వరుని కోరుకుంటూ ఈ రామభద్రాపురం మంచి హిట్ అవ్వాలని మరొకసారి కోరుకుంటూ thank you. Thank you.
ఇక్కడికి విచ్చేసినటువంటి సినిమా ఆత్మలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు హరీష్ ఫస్ట్ ఒక ఆర్టిస్ట్గా, ఒక డైరెక్టర్గా, తర్వాత తన పర్సనల్ ప్రొఫెషన్ అంటే ఒక సింగర్గా, మ్యూజిషియన్గా ఎలా తెలుసు. సో తనలో డైరెక్టర్ నేను ఎప్పుడో చూశాను. సో అతను ఈసారి ముందుకు వచ్చి ఒక మంచి వెబ్ సిరీస్ చేస్తున్నారు. ఖచ్చితంగా నాకున్న హోప్ ఏంటంటే ఆయనకి ఇరవై నాలుగు క్రాఫ్ట్ మీద గ్రిప్ ఉంది. అంటే తను ఆర్ట్ ఆర్ట్ డిపార్ట్మెంట్లో ఆయనకి అవగాహన ఉంది, మ్యూజిక్ డిపార్ట్మెంట్ అవగాహన ఉంది, కెమెరామెన్ అదే కెమెరా డిపార్ట్మెంట్ అవగాహన ఉంది, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ అవగాహన ఉంది, ఇంక్లూడింగ్ యాక్టింగ్ కూడా. సో కాబట్టి ఆయన ప్రతి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ని ఖచ్చితంగా ఆయన బ్యాలెన్స్ చేయగలుగుతారు. అలాగే ఇప్పుడు టీం అంతా నాకు పెద్దగా పరిచయాలు లేవు. సో ఇక్కడ ఇందులో మెయిన్ యాక్ట్ అంటే నేను వచ్చినాను అడిగా ఫస్ట్. సో సినిమాటోగ్రాఫర్ ఎవరంటే ఆయన పేరు చెప్పారు. All the best brother. ఎందుకంటే సినిమా డైరెక్టర్ తర్వాత మెయిన్ పిల్లర్ మీరే. ఎంత గొప్ప డైరెక్టర్ ఆలోచన అయినా సరే మీ కళ్ళతో చూసిన దాన్ని బట్టి అది అంత గొప్పగా ప్రజెంట్ అవుతుంది, మాకు కనబడుతుంది. సో మీరు కొంచెం గట్టిగా ఆయన ఫుల్ ఆయన ఏదైతే విజన్ అనుకున్నారో దాన్ని మీరు హండ్రెడ్కి ఇంకొ హండ్రెడ్ టెన్ పర్సెంట్ కూడా మీరు ఇవ్వాలి ఖచ్చితంగా. అలాగే ప్రతి సినిమా కూడా బ్యాక్ బోన్ మ్యూజిక్. సో ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో తెలియదు. సో ఒక మంచి టెక్నీషియన్స్ పెట్టుకోండి సార్, ఎందుకంటే ఎంత గొప్పటి విజువల్ వచ్చినా సరే దానికి ఎలివేట్ చేసేది మ్యూజిక్ కాబట్టి. అలాగే కాస్టింగ్ ఎవరైతే సార్ పేరు చెప్పారు. సార్ నేను ఆల్రెడీ రెండు మూడు సినిమాల్లో కూడా చూశాను. ఆయన ఏదో యాక్ట్ చేస్తాను కాకుండా ఆ సీన్కి తగ్గట్టే చేస్తారు, ఓవర్ యాక్షన్ చేయరు. నేను కాబట్టి అంటే ఎంతవరకు సీన్ వర్క్ చేయాలో అంత, అంటే కొంతమంది యాక్టింగ్ చేయాలి ఏదో ప్రూవ్ చేయాలి ఏదో ప్రూవ్ ఇంకా ఎక్కువ చేస్తుంటారు. ఆయన అలా కాదు, సీన్కి ఎంత అవసరమో అంతే ఇస్తారు. సో నాకు నచ్చిన కొంతమంది యాక్టర్లో సార్ కూడా ఒకరు. So all the very best sir. అలాగే తమ్ముడు హీరోగా పరిచయం అవుతున్నారు, తమ్ముడికి కూడా ఆల్ the very best. తమ్ముడు కష్టపడు. సో నీకు అంటే ఒక ఆర్టిస్ట్కి అవకాశం ఇచ్చారంటే డైరెక్టర్ ఏం చెప్తే చేయాలి, ఆయన ఎన్ని వన్ మోర్ అయినా చేయాలి తప్పదు. సో గట్టిగా కష్టపడండి. అలాగే ఖచ్చితంగా మా సార్ కూడా ఉంటారు, నా దామోదర్ గారు, all the very best sir.
Thanks sir.
And especially ఇక్కడ చాలామంది టీం గురించి చెప్పారు, అంటే టీంకి ఆల్ the very best. కానీ నేను చెప్పాలనుకున్న ఆల్రెడీ ఒక సినిమా తీసింది కాబట్టి నాకున్న ఎక్స్పీరియన్స్ ఒక చిన్న విషయం చెప్తాను సార్. ఇప్పుడు మీరు సినిమా స్టార్ట్ చేసినప్పుడు మనకు సెట్ అయిన బల్క్ అమౌంట్ ఉంటుంది. సో ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్లో ఒక రూపాయి పెట్టాల్సిన దగ్గర మన డబ్బు డబ్బులు ఉన్నాయి కదా, ఒక రూపాయి ఒక పావులు ఎక్స్ట్రా పెడతాం. దయచేసి అలా పెట్టొద్దండి. ఎందుకంటే ఇక్కడ మనం ఎంత తక్కువగా క్వాలిటీగా మెయింటైన్ చేస్తే ఇక్కడ మిగిల్చుకున్న ప్రతి రూపాయి మనకి పోస్ట్లో ఉపయోగపడుతుంది. సో మనకి అంత డబ్బులైన పోస్ట్లో పెట్టుకుంటే క్వాలిటీ వస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ బడ్జెట్ని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. ఆ బడ్జెట్ మనకి పోస్ట్లోనే అలాగే ప్రమోషన్ హెల్ప్ అవుతుంది. సో ఈ విషయం ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే సినిమా స్టార్ట్ చేసిన తర్వాత డబ్బులు ఉన్నాయి కానీ మనం ఇక్కడ కొంచెం కంట్రోల్ లేకుండా వెళ్ళిపోతే ఫర్దర్గా ఎండకు వచ్చేసరికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అది మీరు గుర్తుపెట్టుకోండి. చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు, మీ దృష్టి అంటే బడ్జెట్ ఖర్చు పెట్టేది మీరు రూపాయి రూపాయి ఖర్చు పెడతారు కాబట్టి ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనం కనీసం ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా అది మన కష్టార్జితం. సో మనకి లక్ష రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు లక్ష రూపాయలు క్వాలిటీ ఉండాలి కాబట్టి అదొక విషయం కొంచెం నోటీస్ చేసుకోండి. దయచేసి డబ్బులు మాత్రం వృధా చేయొద్దు.
సో అలాగే మన మా ఇక్కడ చేసిన అందరూ లోకల్ వాళ్ళే కాబట్టి వాళ్ళందరూ మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు. ఒక మంచి వెబ్ సిరీస్ చేయండి. I hope మీరు వెబ్ సిరీస్గా స్టార్ట్ చేసి మీరు తీసిన తర్వాత అవుట్పుట్ చూసి ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళే సినిమా అవ్వాలని మీ అందరికీ కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much.
ఈ కాంబినేషన్లో నేను చాలా చేశాను. Thank you sir. ఈ సినిమా గురించి రెండు మాటలు.
నమస్తే అండి, నా పేరు సనార వంశీ. ఈ కార్యక్రమానికి నేను రావడం చాలా సంతోషంగా ఉంది. మా మిత్రులు హరీష్ పట్నాయక్ గారి కోసం అందరికీ తెలిసిందే, ఆయన చాలా గొప్ప వ్యక్తి కూడా. కెమెరా ముందు అంత వ్యక్తి గొప్ప వ్యక్తి, కెమెరా వెనక కూడా అంత టాలెంట్ పర్సన్ ఆయన. ఆయన ఈ ఇక్కడ తాగిపోకూడదు ఆయన జర్నీ. భవిష్యత్తులో ఆయన పెద్ద ఫిల్మ్ చేయాలి. ఆ ఫిల్మ్లో నేను కూడా ఒక పాత్రగా కావాలని కోరుకుంటున్నాను. దయచేసి మిత్రులందరూ కూడా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.
Thank you sir. Vamsi sir. అలా.
నన్ను అందరూ ఆల్రౌండర్ ఆల్రౌండర్ అంటారు, కానీ behind every successful man there is women అంటారు. Behind every successful man there is a man. So నా విజయం వెనకాతల హరీష్ ఉంటాడు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు మ్యాక్సిమం అందరూ తెలుసు. సో ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన రాజు గారు కానీ, మన గురుగారు కానీ, రాజా తడ గారు కానీ, సనార్ వంశీ గారు కానీ, నాని నాయుడు గారు కానీ, మా మూర్తి గారు మంచి మెజిషియన్, ఆయనకి, శ్రీహరి గారికి, సో సనార్ వంశీ గారికి, అలాగే హరీష్కి, మా బైర్ రాజశేఖర్కి, అలాగే డిఓపి గారికి ఆల్ the best. అలాగే మా కార్తీక్ ఆల్ the best చెప్తూ thank you, thank you so much. All the best Ramabhadrapuram. Thank you.
అందరికీ నమస్తే అండి, నా పేరు జై. నాకు మా బ్రదర్ చాలా ఒక త్రీ ఇయర్స్ నుండి నాకు బాగా పరిచయం, మా హరీష్ బ్రదర్. సో మేము తనతో కలిసి చాలా ఈవెంట్స్ చేశాను. నేను సింగర్, యాక్చువల్లీ తను మ్యూజిషియన్ కాబట్టి. అట్లనే తన ద్వారా నాకు మా బైరి రెడ్డి రాజశేఖర్ మా బ్రదర్ పరిచయం, తనతో కూడా చాలా షో చేశాను. సో సమ్ టైమ్ నేను కూడా already three four short films and web series కూడా నేను యాక్ట్ చేశాను హీరోగా. సో నా నా పర్సనల్ విషయం నేను షేర్ చేసుకున్నప్పుడు ఇలాగ మూవీ తీస్తున్నాం బ్రదర్ నాకు హరీష్ చెప్పడం జరిగింది. ఒక సిక్స్ మంత్ బ్యాక్ ఒక కార్ జర్నీలో ఒక ఈవెంట్కి వెళ్తే చెప్పడం జరిగింది. బ్రదర్ ఏదైనా మీ మూవీలో నాకు ఛాన్స్ ఉంటే చెప్పండి, నేను యాక్ట్ చేస్తానంటే. సో నా వాట్సాప్ కూడా తను డైలీ స్టేటస్ ఫాలో అవుతుంటారు. సో పక్కా నా మీద అభిమానంతో నాకు ఒక మంచి క్యారెక్టర్ కూడా దీంట్లో డిజైన్ చేశారు. సో ఈ టీం నెంబర్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అయ్యప్ప మాల నుండి చెప్తున్నాను, ఈ మూవీ పక్కా మంచి సక్సెస్ అయ్యి అందరికీ మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి అందరికీ. నా పేరు నాయుడు మల్లా. నాకు ఫస్ట్ మిత్రులలో పరిచయం వాళ్ళు హరీష్ పట్నాయక్ గారు, నాని నాయుడు గారు, ఇలాగా చందు గారు, ఇలా చాలామంది ఉన్నారు. అంటే నా స్టార్టింగ్ చాలామంది మిత్రులు పరిచయం అయ్యారు. అందులో నిస్వార్థతో నిస్వార్థంతో స్వార్థం లేకుండా మంచి ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు ముఖ్యులు హరీష్ పట్నాయక్ గారు, తర్వాత నాని నాయుడు గారు, చందు గారు, సనార వంశీ గారు. వీళ్ళతో ఇప్పటికీ కూడా నాకు జర్నీ స్టా కంటిన్యూ అవుతుంది. అంటే అంతకుముందు చాలామంది పరిచయాలు, సినిమా అంటేనే ఒక రంగుల ప్రపంచం, అది ఒక రకమైన ఇది అనమాట.
నేను చాలా చూశాను. చూసిన తర్వాత వీళ్ళు జర్నీ అయితే నాకు ఇప్పటికీ కూడా మంచి మిత్రులుగా నాకు పరిచయం కావడం చాలా సంతోషం. అయితే హరీష్ పట్నాయక్ గారు నాకు వన్ ఇయర్ కిందట చెప్పారు, మేము సినిమా చేస్తున్నాము రామభద్రపురం ఏదో పేరు చెప్పారు. కానీ ఇలా చాలామంది చెప్పారు కానీ ఇప్పటికీ కూడా మనం అది తీయడం లేదు. అయితే ఈరోజు రామభద్రపురం హరీష్ పట్నాయక్ గారు తీయడంతో మాకు చాలా సంతోషం వేసింది. ఈ మిత్ర బృందానికి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించిన అందరూ కూడా ఈ సినిమాకి సంబంధించిన వాళ్ళకి అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అయితే హరీష్ పట్నాయక్ గారు అంటే ఒక మనిషికి ఒక రంగంలోనే ఒక క్రాఫ్ట్స్లోనే నాలెడ్జ్ ఉంటుంది. అయితే హరీష్ పట్నాయక్ గారికి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఇంచుమించు టెన్ ఫిఫ్టీన్ క్రాఫ్ట్స్కి సంబంధించిన అన్నీ కూడా ఆయన చూసుకోగలరు ఈ సినిమాకి మాత్రం. అంటే నాకు నాకు తెలిసే అభిప్రాయం చెప్తున్నాను. అలాగే ఈ సినిమా OTT కాకుండా ఇంకొక మంచి బిగ్ ప్రాజెక్ట్తో థియేటర్ కూడా రిలీజ్ కావాలని, ఆ స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
చూస్తుంటే మీ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు వచ్చి మాట్లాడుతుంటే చాలా బాగుంది. సో మీ అందరితో వర్క్ చేసి నేను కూడా చాలా ఎక్స్పీరియన్స్ పొంది ముందుకెళ్ళాలనుకుంటున్నా. సో thanks మీ అందరికీ.